హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ధాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ. అందుకు గాను నేను 200 గ్రామ్ మసాలా పన్నీర్ని తీసుకున్నాను. ఇందులోకే 2 హోల్ గరం మసాలా బగారాకులు 2 తీసుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు చెక్క, 5 లవంగాలు, 2 ఇలాచి, ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతి, ఓకే, కారం పొడి, ధనియాల పొడి, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, గరం మసాలా, కొద్దిగా పెరుగు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4 తీసుకున్నాను, టమోటో ఒక 3 తీసుకున్నాను, కొద్దిగా పసుపు, నూనె. మన ధాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తూ రండి. కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం కలిపి దీన్ని పక్కన పెట్టుకోవాలి.
మనం తీసుకున్న ఈ పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ముక్కలు అంత చిన్నవిగాను లేకుండా పెద్దదిగాను లేకుండా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకునే వీటన్నింటినీ ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఈ మాత్రం మసాలాలన్నీ ముక్క పుట్టే విధంగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఆనియన్ని ఈ మాత్రం సన్నగా తరుక్కోవాలి. టమోటోలన్నింటినీ కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకొని ఈ మాత్రం పాన్ పెట్టుకోవాలి. ఈ స్పూన్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ కాస్త వేడెక్కాక మనం ముందుగా చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా ఇందులో వేసుకోవాలి. పన్నీర్ని అన్నింటినీ ఇలా ఇరువైపులా బాగా వేయించుకోవాలి. మంటలో ఫ్లేమ్లో పెట్టుకొని మన పన్నీర్ ముక్కలన్నింటినీ ఇలా బాగా వేయించుకోవాలి ఇరువైపులా. ఈ మాత్రం వేయించుకొని దీన్ని ప్లేట్లో తీసి పక్కన చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ మాత్రం ఇరువైపులా వీటన్నిటిని కాస్త దోరగా మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం మన టమోటో ఆనియన్స్ అన్నింటినీ బాగా వేయించుకొని దీన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్ తీసుకొని పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి.
మనం వేయించుకున్న టమోటోని, ఉల్లిపాయల్ని ఈ మాత్రం పేస్ట్లా చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి స్పూన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం బగారాకు వేసుకోవాలి. 2 ఇలాచి వేసుకోవాలి. 1 ఇంచు చెక్క, ఇందులోకి 5 లవంగాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఈ మాత్రం వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా వేయించి పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. మనం టమాటో ఆనియన్స్ అప్పుడే కూడా వేయించి మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి కొద్దిసేపు ఇలా మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఈ స్పూన్లో 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇది మాత్రం అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కారం మీ స్పైసీని పెట్టేసుకోండి. నేనైతే స్పూన్లో వేసుకుంటున్నాను. మనం అప్పుడే దాన్ని పన్నీర్లో కూడా వేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, ఈ మాత్రం గరం మసాలా, కొద్దిగా పసుపు. ఉప్పు చూసేసుకోండి, సాల్ట్ మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ స్పూన్లో 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను సాల్ట్. ఈ మాత్రం మసాలాలన్నింటినీ వేసుకుని దీన్ని ఇలా బాగా వేయించుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ మాత్రం మిక్సీ జార్ కడుక్కున్న 1 గ్లాస్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకున్న ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న మసాలా పన్నీర్ని కూడా ఇందులో వేసుకోవాలి. అన్నిటినీ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం మన పన్నీర్ ముక్కలను అన్నింటినీ వేసుకొని దీన్ని కాసేపు ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, తినేదానికి చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ మాత్రం పన్నీర్లోకి మసాలాలన్నీ కలిసే విధంగా కలుపుకొని ఇలా చేసుకోవాలి. ఇది ధాబా స్టైల్. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. పన్నీర్ మసాలా కర్రీ రెడీ. ఇది చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ, జీలకర్ర రైస్లో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ మాత్రం ఆయిల్ సపరేట్ అయినంత వరకు బాగా వేయించుకోవాలి. మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన ధాబా స్టైల్ మసాలా కర్రీ రెడీ అయింది.
ధాబా స్టైల్ మసాలా పన్నీర్ కర్రీ రెడీ అయింది. వేడి వేడి అన్నం రెడీ అయింది. మీరు కూడా రాండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. వేరే లెవెల్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అంత టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా, చాలా మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. పన్నీర్ని ఇలా తెచ్చి ఒకసారి ట్రై చేయండి, సూపరో సూపర్. మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ని మాత్రం ఫస్ట్గా మనం బాగా వేయించుకొని దీనికి మసాలాలు పెట్టించి మనం నూనెలో వాడుచుకున్నాం కాబట్టి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా చేశానో ఈ ధాబా స్టైల్ పన్నీర్ మసాలా కర్రీని. ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.